ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రుల ఆధ్వర్యంలో రాష్ట్రంలో అభివృద్ధి ఉరకలు పెడుతుంది అని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నారు. రాష్ట్రానికి నూతన కంపెనీలు ఏర్పాటు చేయడం ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. పరిశ్రమల ద్వారా ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి అవకాశాలు సృష్టించబడతాయి. రాజానగరంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రత్యేక కృషి చేస్తున్నాం. రాజానగరం మండల కలవచర్లలో పారిశ్రామిక ప్రాంతం అభివృద్ధికి ఈపీఐఐసి ద్వారా వేగంగా పనులు జరుగుతున్నాయి. రాజానగరం జాతీయ రహదారికి కలిసే విధంగా పారిశ్రామిక ప్రాంతంలో ఉండే గండేపల్లి వరకు రహదారిని అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నారు.
రెండు కూడా ఒక జోడెద్దుల బండిలా లాగిస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి పథంలో నడిపించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ఆదాయ వనరులు పెరగాలి అని అంటే ఇండస్ట్రీస్ రావాలి, అన్ని రకాల కంపెనీలు కూడా రావాలి. అన్ని రకాల కంపెనీలు వస్తేనే ఈ దాని ద్వారా ఆదాయ వనరులు పెరుగుతాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్, డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ రెండూ దొరుకుతాయి. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటే ఎంప్లాయీస్ అందరూ వచ్చి అక్కడ పనిచేసుకుంటారు. అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రైనర్, ఒక వ్యాపారస్తుడు ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఆలోచన. దాని ప్రకారం కూడా చూస్తే ఒక ఇండస్ట్రీ వచ్చిందంటే ఆ ఇంటిలో ఉన్నటువంటి ఒక బిజినెస్ మ్యాన్ తద్వారా కొంతమంది ఉద్యోగ అవకాశాలు కల్పించి, అదేవిధంగా బయట ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, చిరు వ్యాపారస్తులు కానివ్వండి, అన్ని విధాల వ్యాపారాల ద్వారా కూడా అందరికీ జీవనోపాధి దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇండస్ట్రీస్ డెవలప్ చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. అదేవిధంగా చూస్తే ఈ యొక్క ఇండస్ట్రీస్ మంత్రివర్యులు భరత్ గారు కూడా చాలా ఛాలెంజ్గా తీసుకుని నడిపిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం మనం. ముఖ్యంగా చూసినట్లయితే అందులో భాగంగా రాజానగరం నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి చెందాలి, తొందరలో ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇక్కడికి రావాలి. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ప్రజల్లో కూడా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టాలి, దాని ద్వారా వాళ్ళ వ్యాపారాలు చేయాలి. ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చిన తర్వాత ఆ ఇండస్ట్రీస్లో పనిచేయడానికి ఇక్కడ ఉద్యోగస్తుల్ని కూడా స్థానికులకి ప్రయారిటీ ఇవ్వాలి.
అదేవిధంగా ఇండైరెక్ట్గా కూడా ప్రజలు ఎంప్లాయ్మెంట్ పొంది ఇక్కడ జీవనోపాధితో వాళ్ళు జీవించాలని చెప్పి ఒక మంచి ఉక్కు సంకల్పంతో దీని మీద ఇప్పటికే మూడు సార్లు అసెంబ్లీలో ప్రస్తావన తీసుకురావడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, ఈ యొక్క పరిశ్రమల శాఖ మంత్రి గారిని కూడా కలిసి పలుమార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు ఏపీఐఐసి వారు కూడా అధికారులందరూ కూడా వారి యుద్ధ ప్రాతిపదిక మీదే పనులు పూర్తి చేస్తున్నారు. ఇక్కడ రోడ్లు కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. అదే అదేవిధంగా డ్రైనేజెస్ కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. దీనికైతే చిన్న చిన్నటువంటి న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి, సరిహద్దు తగాదాలు ఉన్నాయి, అలాగే ల్యాండ్ షార్టేజ్ అనేది కూడా కొంచెం కనిపిస్తుంది. అదేవిధంగా ల్యాండ్ ఎక్విజిషన్లో చిన్న ప్రాబ్లం వచ్చి రోడ్ లేకుండా పోయినటువంటి పరిస్థితి కూడా ఒక పదిహేడు సెంట్లు తక్కువ వచ్చి అది కూడా ఇబ్బంది వస్తే అది జాయింట్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసి దాన్ని కూడా పూర్తి స్థాయిగా మనం సరిచేసి ఆ యొక్క ల్యాండ్ను కూడా మనం తీసుకోవడం జరిగింది. త్వరలో దీనికి రోడ్లు, డ్రైనేజీలు, ఎలక్ట్రిసిటీని కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎలక్ట్రిసిటీ కూడా పవర్ ఫ్లక్చువేషన్స్ వచ్చి చాలా ఇండస్ట్రీస్ అన్నీ కూడా మధ్యలో సరిగా రన్ అవ్వక రిపేర్లు అయ్యి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి సబ్స్టేషన్ పెట్టే విధంగా కూడా చర్యలు తీసుకోబోతున్నాం. సపరేట్ సబ్స్టేషన్ ఇండస్ట్రియల్ పార్క్ ఇస్తాము. అంటే ఇమ్యూనిటీస్, మౌలిక వసతులు అన్నీ కూడా ప్రత్యేకించి ఇక్కడ కల్పించడానికి ఒక చొరవ తీసుకుని పనిచేయాలి అనే నిర్ణయానికి వచ్చాము. ఇక్కడ ముఖ్యంగా చూస్తే రాజానగరం హైవే నుంచి ఇటు గండేపల్లి హైవే కూడా కనెక్ట్ అయ్యే విధంగా కూడా ఒక సపరేట్ రోడ్ని కూడా వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు ఒక మంచి ఆర్అండ్బి అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు, ఏపీఐఐసి అధికారులు సూచనల మేరకు త్వరలో అది కూడా పూర్తి చేస్తాం. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కదిద్ది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కానివ్వండి, కుటీర పరిశ్రమలు కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క small scale industries, middle scale industries కూడా ఎస్టాబ్లిష్ చేసుకునే విధంగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కంప్లీట్ డెవలప్మెంట్ని May thirty first deadline అని చెప్పి మేమందరం ఒక నిర్ణయం తీసుకుని.